వార్తలోకి స్వాగతం. TADA media Telangana ఆటో డ్రైవర్ల ఆవేదన ఛానల్తో చాత్ నర్సయ్య. రతాల రామారెడ్డి మండల్లో కాంగ్రెస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం జరగనున్నది. రతాల రామారెడ్డి అయినటువంటి ఒక కమిటీ హాల్, ముదిరాజ్ కమిటీ హాల్లో ఈ మండల స్థాయి సమావేశం జరగనున్నది. దీనికి ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు ముఖ్య అతిథిగా వచ్చేస్తున్నారు. ముందుగా ఆయన కమిటీ హాల్లోకి వచ్చే ముందు లోపల ఉన్నటువంటి పెద్దమ్మ దేవాలయానికి పూజలు నిర్వహించారు. ఆ తర్వాత తదనంతరం కార్యకర్తలకు కమిటీ హాల్లో మాట్లాడుతూ తాను <clears throat> ఈరోజు కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి ఒక్క కార్యకర్త మనము ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మన అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పేసి వాళ్ళ సభాపూర్వంగా ఆయన స్పీచ్ని ఇచ్చారు. ప్రతి ఒక్క కార్యకర్త ఇంటింటికి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని వారి ఇబ్బందులు తెలుసుకోవాలని చెప్పేసి సభాముఖంగా కోరారు. కాబట్టి ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్క కార్యకర్త ఎల్లవెల్ల 24 గంటలు పనిచేసే ఒక 30 రోజులు ఖచ్చితంగా పనిచేసే రకంగా ఉండాలని వారు కోరారు. మనము అభ్యర్థిని ఎన్నుకున్న తర్వాత ప్రజల సంక్షేమ పథకాలు వాళ్ళకి ఏవేవి అందలేవో వారికి ఖచ్చితంగా అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. కాబట్టి ప్రతి విషయాన్ని మండల స్థాయి కమిటీ నుంచి జిల్లా స్థాయి కమిటీ వరకు అన్ని కమిటీలు సక్రమంగా పనిచేయాలని వారు కోరారు.
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
ఏడిపోవాలి? ఎమ్మెల్యే పోవాలా లేదా? ఏడిపోతారు? బాంబే పోతారా? ఈ పార్టీ పోతే బాంబే పోవాలి. పోయిన రేపు ఉండేది మళ్ళీ 5 సంవత్సరాలు. రేపు ఉండేది కాంగ్రెస్ ప్రభుత్వం. చెప్తారా? ఇంటింటికి తిరిగి చెప్పాలా? ఇంటింటికి తిరిగి చెప్పాలా? రేపు నీకేమైనా ప్రాబ్లం అంటే పోయి ఎమ్మెల్యే అడగాలి. కాంగ్రెస్ చేయి గుర్తు చేస్తే ఇవన్నీ లబ్ధి వస్తే మనకు. రేపు ఇందిరమ్మ కమిటీలు వేస్తారు గ్రామంలో. ఇందిరమ్మ కమిటీలు గవర్నమెంట్ ఆర్డర్. మన సీఎం మన మీటింగ్ చేసి చెప్పిండు. మన కూర్చున్న ఫోటో చూసిన సీఎం పక్కన కూర్చున్నాను. ఒకటే చెప్పిండు, నేను అడుగుతా ఒకటే చెప్పిండు, మదన్ ఏం లేదు, నువ్వు ఎవరి పేరు నీ కాన్స్టిట్యూన్సీ వస్తే వాళ్ళని చేసేస్తానని చెప్పిండు. నేను ఎవరి పేరు వస్తే వాళ్ళని చేస్తాను.
ఇది సీఎం నాటకం. కనుక నేను చెప్పేది మీకు ఏంటంటే, ఇక్కడ ఉన్న వాళ్ళు 10 మంది తయారు చేయండి, మీరు పని చేయండి, మీరు నీళ్ళు తీసుకురా మీ ఊర్లో మిమ్మల్ని భుజాల మీద వేసుకొని తిరుగుతారు, లేకపోతే కిందికి తిరుగుతారు. ప్రతి గ్రామం ప్రతి ఒక్కరు మిమ్మల్ని బదనాలు ఉండేది. ఇది మీటింగ్ కాదు. సన్మానం తర్వాత చేసుకుందాం. ఈ సన్మానం తర్వాత చేసుకుందాం. మనం ఈ మీటింగ్ కార్యకర్తలమే మిమ్మల్ని కలవడానికి వచ్చిన వలన మన పని చేసుకోవడానికి ఇస్తాం బీఫామ్. అది మాత్రం 100%. మీ దగ్గర ఒక్క రూపాయి లేకున్నా సరే బీఫామ్ నేనే జేబులో పెట్టి జేబులోకి వెళ్ళి బీఫామ్ మీకు రాసిస్తాను. మీరు పని చేసుకున్నారు. మీరు యాడికి ఫోన్ చేయించుకున్నా, ఎంత పెద్ద మనిషికి ఫోన్ చేయించుకున్నా, మా లింగన్న రాముడు మనం ఇయ్యడు. పని చేసిన వాళ్ళు ఇస్తారు. సీఎం చెప్పినా, సీఎం కూడా చెప్పినా, నువ్వు ఏ పేరు రాసిస్తా సంతకం పెట్టని చెప్పి. కనుక నేను అనేది ఏంటంటే, మన సమయం లేదు, ఇవన్నీ గ్రామంలో కావాలి కనుక మరి మీరు ఒకటే చేయాల్సింది, నాకు కరెక్ట్ తెలుగు అది నేను చెప్తాను మీకు. ఇప్పుడు దీని తర్వాత మన గ్రామం వైపు పిలుస్తాము. ఈ టేబుల్ అనేది గ్రామం.